ఈరోజు మనం Pineapple సలాడ్ ఎలా తయారు చేసుకోవాలో చూడబోతున్నాం. Pineapple సలాడ్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. ఒక పైనాపిల్ని తీసుకుని మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాం. వరిగానో కొద్దిగా హాఫ్ టీ స్పూన్ అనమాట, మిరియాల పొడి half teaspoon, chilli flakes అంటాం కదా అది హాఫ్ టీ స్పూన్, కొద్దిగా చాట్ మసాలా, వేపించిన నువ్వులు ఒక టీ స్పూన్, తేనె కొద్దిగా, మరి నిమ్మరసం మాత్రం కొద్దిగా కావాలి. ఇటాలియన్ కొత్తిమీర అది వాడుతున్నాం. ఇప్పుడు మార్కెట్స్లో కూడా అన్ని రకాల వెరైటీస్ దొరుకుతున్నాయి కదా. ఇది సాలడ్స్ పైన డ్రెస్సింగ్ చాలా బాగుంటుంది. ముందుగా మనం తీసుకున్న పైనాపిల్ని కటింగ్ చేసుకుందాం. అట్లాగే ఇటాలియన్ కొత్తిమీర కూడా కొద్దిగా కట్ చేసుకుంటే బాగుంటుంది. డ్రెస్సింగ్ తీసుకున్న ఐటమ్స్ అన్నింటినీ మనం ఒక్కొక్కటి వేసేద్దాం. ఎండుమిరపకాయ ముక్క చెక్క, అలాగే మిరియాల పొడి. దీనివల్ల ఏంటంటే కారం కారంగా పైనాపిల్ ముక్కలు తీపిని తగ్గించడానికి, స్పెషల్ టేస్ట్ని ఇవ్వటానికి కూడా ఇది మనకు బాగుంటుంది. నువ్వుల్ని వేడి చేసుకున్న వాటిని తీసుకున్నాం. తినేటప్పుడు మధ్య మధ్యలో నువ్వు పప్పు తగులుతుంటే చాలా బాగుంటుంది. చాట్ మసాలా పొడి, పైనాపిల్లో కొద్దిగా లైట్ పులుపు ఉంటుంది, కొద్ది తీపి ఉంటే బాగా ఇష్టం కాబట్టి చాలా బాగుండటం కోసం తేనె మనం పైన అట్లా డ్రెస్ చేసేస్తాం. ఒరిజినల్ తేనె వేస్తే చాలా బాగుంటుంది. ఇక లైట్గా కారం ఘాటు అది ఇబ్బంది లేకుండా నిమ్మరసం పిండేస్తున్నాం. ఇక దీంతోపాటు ఇటాలియన్ కొత్తిమీర పైన డ్రెస్సింగ్ అంతా పైనాపిల్ ముక్కలకు బాగా కలిసేటట్టు మనం రెండు స్పూన్లు తీసుకుని పైనాపిల్ ముక్కల పైన డ్రెస్సింగ్ చేసిన తర్వాత ఒక పది నిమిషాలు కనుక అట్లా వదిలేస్తే ఈ తీపి, పులుపు, ఈ మసాలా, మిరియాల పొడి ఇవన్నీ కూడా పైనాపిల్ ముక్కలకు పట్టి చక్కగా పీల్చుకుని బాగుంటాయి అన్నమాట. తర్వాత మనం వాటిని పోర్క్తో తీసుకుంటే చాలా బాగుంటుంది. పైనాపిల్లో స్పెషల్గా ఉన్న ఒక ఎంజైమ్ బ్రోమోలిన్ ఆహారాన్ని త్వరగా అరిగించి త్వరగా కిందగా జరిపి ప్రేగుల్లో ఇరిటేషన్ లేకుండా డైజెషన్ స్పీడ్గా చేయడానికి బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు మనం తయారు చేసుకున్న పైనాపిల్ సాలడ్ని ఇప్పుడు నేను తింటున్నాను. మామూలుగా ఒట్టి పైనాపిల్ ముక్కలు తినదానికంటే దీన్ని తింటే లాలాజలం మూడు రెట్లు ఎక్కువ తయారవుతుంది. లాలాజలం ఎక్కువ తయారైతే క్రిములు చచ్చిపోతాయి, ఆహారాల్లో ఉన్నవి ఏమనున్నా బాడీలో ఇమ్యూనిటీని కూడా బూస్ట్ చేస్తుంది. అందుకని చాలా చాలా లాభాలు లాలాజలం బాగా ఊరితే. ఒక ముక్క తింటే నాకు ఇక ఆపబుద్ధి కావట్లేదు, మరో ముక్క తినాలనిపించేస్తుంది. మరి ఇక నేను ఇట్లా తింటా ఉంటే కార్యక్రమం అయిపోతుంది కాబట్టి ఈ ముక్కతో సరిపెడతాను. అంత బాగున్నాయి. మరి ఫ్రూట్ సాలడ్స్లో పైనాపిల్ సాలడ్ చాలా మంచిది, ట్రై చేసి చూడండి అందరూ.